హలో అండి, చూడండి ఒక పక్కన ఎండ వస్తుంది, ఒక పక్కన వర్షం పడుతుంది ఇక్కడ మాకు. ఇప్పుడే మా చందు బ్రో నిద్ర లేచి వచ్చాడు బయటికి. నాకు కంగ్రాచులేషన్స్ చెప్పాడు, ఎందుకంటే 1000+ సబ్స్క్రైబర్స్ అయ్యారని. Thank you Chandu.
Congratulation,
ఇదంతా కూడా మాకు చందు హెల్ప్ చేయడం వల్ల, చందు సపోర్ట్ వల్ల జరిగింది. Thank you bro, thank you bro.
thank you so much అక్క. congrats.
మాననైతే వర్షం పడుతుందని మహానటి మహానటి అని వర్షాన్ని పొగుడుకుంటే ఎగురుతుంది.
అంటే ఒకసారి ఆగుతుంది, ఒకసారి వస్తుంది కదా, అలా చెప్తున్నాను అనమాట.
ఇట్లా పడుతుంది ఆగుతుంది పడుతుంది ఆగుతుంది అనేది మహానటి అట యాక్టింగ్ చేస్తుందంట, వర్షం కూడా రావాలో వద్దా అని.
సో నేను మామూలుగా అడుక్కొని వస్తాను
చందు
అటు సైడ్ అయితే
అక్క.
మొహం కడుక్కోపోయినా నువ్వు బాగున్నావు.
Congratulations and thank you so much for supporting అక్కని.
daddy ఏమేమి కూరగాయలు తేవాలో చెప్పండి.
అక్కనే కాదండి, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మీరు ఒకసారి చూడండి, బాగుంటాయి వాళ్ళ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో ఆర్థికంగా కూడా యూట్యూబ్ చాలా హెల్ప్ చేస్తుంది. మంచి వీడియోస్ చేసుకోండి, మంచిగా యూట్యూబ్ ఛానల్ మీరు కూడా వీలైతే పెట్టుకోండి. ఇంట్లో వాళ్ళు సహకరించండి.
Thank you, thank you so
ఏం కూరగాయలు తేవాలి?
ఏం కూరగాయలు ఏంటి?
much. నేను ఆనంద్ ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. నేను పెన్నులు కొనుక్కొచ్చుకోవాలి. పెన్నులు ఎన్ని కొన్నా ఉండవు తెలుసా, టప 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 పోతూనే ఉంటాయి అవి. పెన్నులు కొనుక్కొని బాస్మతి రైస్ ఇంకా ఇది.
బాస్మతి రైస్ కావాలక్క. సన్నగా ఉండాలి రైస్, సేమియా లాగా ఉండాలి, అంటే లావుగా ఉండకూడదు బాస్మతి
ఓకే ఓకే
ఇది చూడండి, అందుకే దీన్ని
రైస్.
చూస్తాను.
మహానటి వర్షం అన్న. ఆగిపోయింది.
అగో ఇప్పుడు వర్షం ఆగిపోయిందట చూడండి మళ్ళా.
సో మీకు 1000 సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా మీరు ఏం చేస్తారో తెలియదు, మాకు మేము మటన్ బిర్యానీ చేసుకుని తింటాం.
ఓయమ్మ చూసారా సొమ్మొకటి సొక్కొకటి.
పిల్లలు ఉన్నారు కాదు, పిల్లలు ఉన్నారు కదా అక్క,
అవును అందరు తింటారు, మేం తప్ప మిగతా అందరు తింటారు కదా.
పిల్లలకి మటన్ బిర్యానీ చేసి పెడతా. చాలా రోజులైంది మటన్ బిర్యానీ చేయక.
అండ్ మేమేమో కేక్ తీసుకొస్తాము.
మమ్మీ రెయిన్ కోట్ ఇవ్వ.
వంకాయ పచ్చడి కూడా చేస్తా, రోటి పచ్చడి, పికిల్స్
వావ్ సూపర్ ఉంటుంది వంకాయ పచ్చడి, నాకు చాలా ఇష్టం. యోదమ్మ హాయ్.
ఇటు మమ్మీ బాగాలేవా?
ఏ బాగున్నావు, మంచిగా ఉన్నావు, నువ్వు ఎప్పుడు
బాగున్నా తల్లి.
అరే నువ్వు ట్రూ బ్యూటీ రా అని చెప్తారు అనుకో.
బాగుంటావు.
నా అంత అందం ఉండాలంటే ఇగోండి, నా అంత అందం
డాడ్ అండ్ డాటర్ లవ్. అమ్మా
అవునండి.
ఉండాలంటే పెట్టి పుట్టాలి,
ఇదైతే బెదిరించి మరీ మాట్లాడుతుంది ఇది.
ఎక్కడ పెట్టాలి? పుట్టాలి.
అదృష్టం ఉండాలి తెలుసా?
దీనంత అందంగా పుట్టాలంటే
అవును, నువ్వు కనిపిస్తావా? ఓ స్క్రీన్ అటు ఇటు
అదృష్టం ఉండాలా?
రాదు అది.
తిరగదా?
రాదు. ఇక్కడ మా సునీత ఏమో ఓహో watermelon watermelon red red watermelon. అబ్బా ఇది చూడండి what a scene ఇక్కడ. చిన్న డాటర్ డాడ్ డబ్బులు తీసుకుంటా.
డబ్బులు ఇచ్చాను.
ఏం చేస్తున్నావు సునీత?
సునీత రెయిన్ కోట్ సునీత
నీకోసమే టీ పెట్టా.
అబ్బా thank you. అసలు రాగానే కడుపు నిండా తినబెడుతుంది,
రెయిన్ కోట్
రైన్ కోట్ చూడాలి.
చక్కగా వేడి వేడిగా టీ పోస్తుంది, మనసు తీరా మాట్లాడుతుంది.
చూడకు, కనిపించుకొచ్చి.
ఇంకేమున్నాయి?
అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, చేయండి. మీ సపోర్ట్ అక్కకి ఎప్పుడూ ఉండాలి.
ఇది తిరుగు, చీకటిగా ఉంది.
మీ బ్లెస్సింగ్స్, మీరు చేసే సపోర్ట్ వల్ల తను ఇంకొంచెం ముందుకు వెళ్ళిద్ది. Okay,
Thank you so much Sunitha. నిజంగా మేము చాలా అదృష్టవంతులం అండి.
thank you అక్క.
ఇట్లాంటి మంచి ఫ్యామిలీ మాకు దొరకడం చాలా అదృష్టవంతులం మేము. మబ్బు పట్టింది అందుకే చీకటి చీకటిగా ఉంది, లేకపోతే మస్తు వెలుతురు ఉంటుంది ఇక్కడ.
అవును, ఎండ రావాలి.
టీ మరిగిస్తుంది, టీ మరిగిస్తుంది. ఎంత బాగా పెడుతుందో టీ.
నీకు ఇట్లా రాదక్క లైటు. నువ్వు వీడియో తీసినప్పుడు ఇట్లా ఫోకస్ చేసుకో.
ఓకే ఓకే, ఇప్పుడు కనిపిస్తుంది.
నీకు ఫోకస్ చేంజ్ రాక
ఇగో చూసారా, కొన్ని కొన్ని టిప్స్ నాకు తెలియదండి, ఇప్పుడిప్పుడే చేస్తున్నా కదా.
ఇంతసేపు చీకట్లో తీసింది వీడియో మొత్తం చీకటి చీకటిగా ఉంది. ఫోకస్ చేయాలక్క.
ఇంతసేపు చీకట్లో మా సునీత చీకట్లో ఉంది, ఇప్పుడు వెలుగులోకి వచ్చింది.
వీడియో తీసేటప్పుడు అక్క బ్లాక్ కనపడితే స్క్రీన్ ఇట్లా టచ్ చేస్తే దాని మీద లైట్ క్లియర్ కనపడుతుంది, వీడియో క్లియర్ కనపడుతుంది.
ఓకే, లైట్ వచ్చేస్తుంది, అంటే వెలుతురు క్లియర్ కనపడుతుంది. ఓకే, ఇది ఒక టిప్ నాకు తెలియదు ఇప్పటిదాకా, ఇప్పుడే కదండి మేము స్టార్ట్ చేసింది. సో కొన్ని కొన్ని టిప్స్ ఇలా జరుగుతూ ఉంటే ఇలా చెప్తూ ఉంటారు.
కొంచెం వర్షం వచ్చిపోతేనే చాలు, ఇది ఆరిపోతుంది మళ్ళీ.
సఫికేషన్ ఉంది బాగా, ఇంకా పెద్ద వర్షం పడే ఛాన్స్ ఉంది. మా బంగారు తల్లిది ఇందులో రాదు అది. పోదామా? మబ్బు మూసుకొస్తుంది మరి, టీ తాగట వెళ్దాం. ఎక్కువ దూరం వద్దులే, ఇక్కడే వెళ్ళి తెచ్చుకుందాం, సరేనా?
ఏంటమ్మా ఏంటి
బుక్ స్టాల్కి వెళ్తున్నానే, పెన్స్ తెచ్చుకోవాలి. పెన్స్ లేవు, సిత్తక్క దగ్గర కూడా లేవు, ఏవి పడట్లేదు పెన్నులు తీసుకెళ్తే పొద్దున్న.
ఏం అడగ
నేను
కాదు, నువ్వెందుకు వెళ్ళాలి ప్రత్యేకంగా? సిత్తుగా ఇప్పుడు వస్తుందంట,
కూరగాయలు కూడా తేవాలి, రేపు గెస్ట్ వస్తున్నారు మా ఇంటికి.
తెస్తుంది కదా, తెస్తుంది కదా, తెస్తుంది అక్క, తేదనుకు పాపం తెస్తుంది.
అదే సరే, నేను చెప్తా దానికి ఫోన్ చేసి.
చెప్పి చూడు, నాన్న ఇప్పుడే వచ్చాను, వచ్చాడు తీసుకొస్తావని అడుగు.
సరే
అది తప్పే ఉంది, వెళ్ళాలని అడుగు.
ఓకే.
వెళ్ళాలని ఏమని చెప్తే వస్తే చక్కగా.
వెన్నెలది ఏది లేదు దానికి, దానికి అర్థం కాదు.
లేదు అనుకోకక్క, తెస్తారు వాళ్ళు, పిల్లలు బంగారు తల్లులు వాళ్ళు.
అంతేనా? సరే చెప్తా. వెదర్ ఎంత బాగుంది చూడండి అసలు. Very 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 cute weather, ఎంత ముద్దుగా ఉందో అసలు.
అక్కడేమో బ్లూ, ఇక్కడ బ్రౌన్, ఇక్కడ వైట్.
ఓ పక్కన ఎండ ఫుల్ వస్తుంది, మబ్బు చూడండి ఎలా పట్టిందో నల్లగా. అసలు ఒక రేంజ్లో వర్షం పడేలా ఉంది ఇప్పుడు. మా సునీత నా కోసం టీ తెచ్చిందో. Thank you Sunitha.
అంత కూల్ డాడీ తాగరు కదా. నార్మల్ వాటర్.
చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో ఇక్కడ అసలు. ఎండ మళ్ళీ అట్లనే ఉంది, ఎండ అట్లనే ఉంది, వర్షం అట్లనే పడుతుంది.
అమ్మ చేయి మమ్మీ
పెద్ద వర్షం
ఎప్పుడున్నావు వాటర్ అనుకుంటాం కానీ
చూడండి, ఎంత మబ్బు పట్టిందో చూడండి అసలు నల్లగా.
అవని
వర్షం రాలే మబ్బు పడుతుందంట.
అసలు పెద్ద వర్షం పడేంత మబ్బు పట్టింది. పెద్ద గాలి వచ్చిందంటే మొత్తం తేలిపోతుంది. గాలి కూడా అట్లనే ఉంది. అవి చూడండి చెట్టు ఎట్లా ఊగుతున్నాయి. మా అన్ననేమో మంత్రం వేస్తుంది అక్కడ నిలబడి మబ్బులకి గాలికి. ఇక్కడ చూడండి చందు వాళ్ళు ఎట్లా ఆడుతున్నారు. అటు నుంచి చందు ఒక వీడియో, ఇటు నుంచి నేను ఒక వీడియో. ఓ అమ్మా
వద్దు, జాగ్రత్త అనండి, వద్దు.
అబ్బో
ఇవాళ నా జుట్టుకి ముహూర్తం పెట్టండి.
ముహూర్తం వద్దు.
సూపర్ ఉంది అసలు వెదర్ అయితే భలే ఉంది అసలు.
ఒకలాగా ఉందండి బాగుంటుంది నా జుట్టు ఎలా ఉంది చెప్పండి.
చూడండి నల్లగా మబ్బులు పట్టాయి, గాలి పెద్ద గాలి, చెట్లు చూడండి ఎట్లు ఊగుతున్నాయో
కొంచెం ఇలా కట్ చేస్తే కొంచెం అప్పుడప్పుడు జుట్టు కట్ చేసుకోవాలి. జుట్టు ఖమ్మం వెళ్ళిన తర్వాత పెట్టుకుంటా ఎండకి
చూసారా? మా ఆనంద్ చక్కగా ఆడుతోంది అక్కడ.
వాడిపోయింది జుట్టు అట్లా.
ఎంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు సునీత అసలు.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
సునీత కూడా డెసిషన్స్ తీసుకోగలుగుతుందనా?
కాదు, జుట్టు గురించి ఎంత కట్ చేసుకో.
చేసుకో అట చేసుకో ఇక, కానీ ఫ్రీడమ్ వచ్చింది కానీ.
కోసం కట్ చేస్తే ఏంటంటే అక్క జుట్టు చిక్కు పడదు, తొందరగా మన జుట్టు పెరిగింది.
ఇంత బయట ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని అన్న వర్షంలో ఎలా మాక.
స్టార్ట్ అయింది. ఇప్పుడే చెప్పా కదండి మా నల్లగా మబ్బు పట్టిందని, ఫుల్ వర్షం స్టార్ట్ అయింది ఇక చూడండి.
బాగా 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 పడుతుంది. ఇప్పుడు బాగుంది కదా న్యాచురల్ వచ్చింది.
బాబా భలే వర్షం అసలు. సో ఇంకా ఈరోజు మా చందు మా కోసం క్యాబేజ్ పచ్చడి చేస్తున్నాడు.
మూత పెట్టేసుకుందాం. ఈ చింతపండు కూడా వేసుకొని
సునీత వీడియో తీస్తుంది, క్యాబేజ్ పచ్చడి చేస్తున్నాడు చందు. హాయ్ చెప్పని.
మూత పెట్టేసుకుందాం. ఆ యొక్క
క్యాబేజ్ పచ్చడి అట సూపర్ టేస్టీ టేస్టీగా చేస్తాడు ఏది చేసినా. ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం క్యాబేజ్ పచ్చడి కోసం. మాకు రోజు నైట్ డిన్నర్ ఇక్కడే అవుతుందండి. మా వంట సామాన్లు మేము తెచ్చుకుంటాం, మేము వండుకునే వాళ్ళు వండుకునే అన్నీ పెట్టుకొని రోజు ఇక్కడే అందరం కలిసి 9, 9:30 కల్లా డిన్నర్ చేసేస్తాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఒక్కళ్ళమే ఉండి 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 మంచిగా ఇప్పుడు ఒక ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఉంటున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you Chandu. చింతపండు చూడండి ఎట్లా తుక్కుందో.
ఓకే, హెల్త్లోకి అయితే తీయు.